హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు మావులు పెట్టాము. నిన్న మావులు పెట్టాము, మనకు అటు కడగ పెట్టాను. మనకు వరద చాలా చాలా తగ్గింది. చూడండి, మొన్నటికి వాటికి చాలా చాలా వరద తగ్గింది. ఎందుకంటే వానలు కూడా బంద్ అయ్యాయి ఇక. అందువల్ల మనకు అటు కడకు మావులు ఆగాయి. చూడండి ఫ్రెండ్స్, ఎంత వరద తగ్గదో మొన్నటికి ఆడికి. మన అలిగిది మన చెరువుకు వాటర్ కట్టాము, మళ్ళా చేపలు దిగిపోకుండా ఒక దూరంగా కట్టాము. చూడండి ఫ్రెండ్స్, మనకు ఈ స్తంభాలు పిల్లర్లు పోతే పిల్లర్లు మొత్తం పోయిన సంవత్సరం వరదకు మొత్తం కూలిపోయాయి. ఇది మన అలుగు. మనం నిన్నైతే మావులు పెట్టాము, ఇప్పుడు మావుల దగ్గరికి పోతున్నాము. చూడండి, మీకు ఈ వీడియోలో మావులు ఎలా తీస్తామో, మనం చేపలు మొత్తం ఎలా దులుపుతామో మొత్తం చూపెడతాను. బాగా బా ఆ చెట్టు ఎండిపోయిన చెట్టు ఉందా, చెట్టు పక్కనే పెట్టాను మావులు. చూస్తూనే ఉండండి, మీకు మావులు చూపెడతాను, మావులు చేపలు చూపెడతాను. ఫ్రెండ్స్, ఎంత పాకురు పెట్టాది, కాళ్ళు జారుతున్నాయి, అందుకే చిన్న చిన్నగా పోతున్నాను. కొద్దిగా కింద పడుదును, కాలు జారింది మనకి, ఎందుకంటే ఎంత పాకురు పెట్టాది. చూడండి ఫ్రెండ్స్, మన మావులు అయితే ఇవే రెండు మావులు అయితే పెట్టాను. చూడండి, ఇప్పుడు నేను మావులు తీస్తాను బయటికి, మీరు చూస్తూనే ఉండండి. ఎందుకంటే మనకు హాయ్ ఫ్రెండ్స్, మావులు అయితే లేపుతున్నాను. చూడండి, మనకు చేపలు చూపెడతాను. మనకు గట్టి పెట్టాక గడ్డ పక్కన చూస్తాను.
చూడండి ఫ్రెండ్స్, మాకైతే అన్ని మాకు పడ్డాయి. ఒక మామూలు తెచ్చాను, ఇంకో మామూలు తెస్తున్నాను.
చూడండి ఫ్రెండ్స్, మనకైతే అన్నీ పాంప్లెట్ పిల్లలు పడ్డాయి. అన్నీ చేపలు ఏం పర్లేదు. ఇందులో పాము పడ్డది చూడండి, రెండు పాములు పడ్డాయి. వర్ణ ఆయన తక్కువలో లేదు స్వామి పాము, అలాగూ తక్కువ పడ్డాయి. సరే ఫ్రెండ్స్, మీకు ఇలాంటి వీడియో చాలా చాలా పెడుతున్నాను friends. Bye friends, like subscribe share చేయండి ఫ్రెండ్స్, దయచేసి ఫాలో చేయండి. హాయ్ ఫ్రెండ్స్, చూడండి మనకు పడ్డ చేపలు ఇవే. రెండు మామూలు వల్ల అన్ని పాంప్లెట్ పిల్లలు, జల్ల పిల్లలు, పరక పిల్లలు పడ్డాయి. మనం ఎందుకంటే వరద బాగానే వస్తుందిలే కానీ చేపలు పడట్లేదు, ఎందుకో అర్థం కావడం లేదు. సరే ఫ్రెండ్స్, చూస్తూనే ఉండండి Purna local channel. Bye friends. లేట్లే లేట్ది.
Okay.